అయ్యా, ఆ నరసింహానాయుడు తమ్ముళ్ళు వచ్చారు.
ఆగండి.
అన్నయ్య, ఒక్కసారి వదిన్ని పిలుస్తారా?
సరస్వతి.
ఏంటండి?
వదినా, మీరు మీరు ఈ ఇంటికి
లోపలికి రావచ్చా వదినా?
అదేంటి వదినా, ఇది కూడా మీ ఇల్లే. రండి వదినా, రండి రండిరా.
బాగున్నావా?
బాగున్నాను. ఎలా ఉన్నారా?
బాగున్నావు అక్క. నువ్వెలా ఉన్నావు అక్క?
ఈ అమ్మాయి
నీ మేనకోడలు వదినా.
బంగారు బొమ్మలా ఉంది.
వచ్చే నెల పన్నెండో తారీఖు దాని పెళ్లి కుదిరింది.
ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ అనండి.
మీ అన్నయ్య పత్రికిచ్చి రమ్మన్నారు.
నమస్కారం మావయ్య.
వదినా, ఇన్నేళ్ల తరువాత అన్నయ్య దగ్గర నుంచి పిలుపొచ్చినందుకు నాకెంత సంతోషంగా ఉందో తెలుసా?
పెళ్లికి తప్పకుండా రావాలక్క.
మీరు కూడా తప్పకుండా రావాలి బావగారు.
వస్తాను, కానీ మీకోసం కాదు. నా మేనకోడల కోసం వస్తాను. సరస్వతి, అమ్మాయికి బట్టలు పెట్టి పంపు.
అలాగేనండి.
రేయ్, నువ్వు కృష్ణశాస్త్రిలే మీ మామయ్య ఇంట్లో తిరుగుతున్నావు అని మీ అమ్మ నాన్నకి తెలీదు. పోనీ నువ్వు సులేమాన్ అన్న విషయం మీ మామయ్యకి తెలీదు. అందరికీ ఒకేసారి నిజం తెలిసిందనుకో, రెండు కుటుంబాలు కలవడమేమో గానీ వాళ్ళు ఇల్లు కొట్టుకొని నిన్ను చంపేస్తారా?
మా రెండు కుటుంబాల్ని కలపడానికి నేను పెళ్లికైనా చావుకైనా దేనికైనా రెడీ.
హలో.
ఒరే అనకొండ, నీలో విలన్ లక్షణం ఒకటి కూడా లేదేంట్రా?
రై, కామ్గా వింటున్నాను కదా అని కామెడీ చేయబాక.
నేనేమన్నా నీ బావుమరిదినా కామెడీలు చేయడానికి? ఆ నరసింహనాయుడు తన కూతుర్ని శివాలయానికి తీసుకెళ్ళాడు. దమ్ముంటే కిడ్నాప్ చేసుకో. All the best.
యజమానస్య గోత్రార్భవస్య అచ్యుత గోత్రార్భవస్య వీరనరసింహనాయుడు నామధేయస్య ధర్మపత్ని సమేతస్య సుదక్షిణ నామధేయస్య చిరంజీవి సహ
ఏమండి, ఆయన ఎవరో నా మీద పువ్వు విసిరి పిలుస్తున్నారండి.
ఒకసారి.
ఏమిటి నన్ను పిలుస్తున్నాడు? Who are you man? Why you are beating my wife with flower?
Sir, you are gentleman, I am Purohit man. That పెళ్లి కొడుకు.
వద్దు, తెలుగులో చెప్పు.
ఆ పెళ్లి కొడుకు కృష్ణశాస్త్రి కాదు, సులేమాన్. వాళ్ళ అమ్మా నాన్న కూడా ఒరిజినల్స్ కాదు, డూప్లికేట్స్.
వీడెవడో నన్ను ఎరికించేట్టున్నాడు, ఏదో ఒకటి చేయాలి.
నరసింహశాస్త్రి గారు, మీరేమిటి ఇతనితో మాట్లాడుతున్నారు?
ఊరే బంగారాజు, వీడెవడో ఉన్మాదిలా మాట్లాడుతున్నాడు ఇక్కడ. ఆ పెళ్లి కొడుకు కృష్ణశాస్త్రి కాదు, సులేమాన్ అంటున్నాడు వీడిక్కడ. పైగా మేము వాడి తల్లిదండ్రులు కాదట, డూప్లికేటుట.
డూప్లికేట్ ఏమిటి? నువ్వు డూప్లికేట్ అని నాకు ముందే తెలుసు.
ముందే తెలుసా?
ఎస్.
నీకెలా తెలుసు?
మీకన్నా ముందే నాకు తెలుసు, తర్వాత వీడికి తెలుసు. మీకు కూడా తెలుసు అన్న విషయం ఇప్పుడు వీడికి తెలుసు.
అమ్మ అమ్మ, దొంగ ఇక్కడే ఉన్నారు.
ఇలా ఎంతమందికి తెలుసురా?
ఏ సంపంగి, నీకు ఇక్కడేం పని ఉందా? నువ్వెందుకు వచ్చావు?
సార్, బిన్ లాడెన్, కసబ్ లాంటి ఉగ్రవాదులంతా ఇక్కడే ఉన్నారు. ఈ పెళ్లి జరగదు, జరగనివ్వను.
నా వియ్యంకులు పట్టుకుని ఉగ్రవాదులు అంటావా?
అది కాదు సార్,
రైట్, ఇంటి తీసుకెళ్ళి గుడి బయట పారండి.
సార్, నేను చెప్పేది వినండి. వాళ్ళు దుర్మార్గులు, మోసగాళ్ళు, అందరూ డూప్లికేట్లే, ఒరిజినల్స్ ఎవరు లేరు ఇక్కడ. నా మాట వినండి సార్, నేను చెప్పేది వినండి సార్.
బంగారాజు, అతను చెబుతోంది నిజమే కదా? ఎందుకు కొడుతున్నారు?
వాళ్ళకి నిజం తెలియదు కాబట్టి.
అంటే నిజం తెలిస్తే కొడతారా?
కొట్టడంతో ఆపరు బాబు, ముక్కలు ముక్కల కింద నరికేస్తారు. ఈ విషయం వీడికి తెలియదు.
నమస్కారం నాయుడు గారు. ఆ అమ్మాయినా పెళ్లి కూతురు?
అవునయ్యా.
ఆహా, పిల్ల మాత్రం గోల్డ్లో ఉంది. బ్యాడ్ లక్, తలరాతే రోల్డ్ గోల్డ్లా ఉంది. ఆ అరవకో నాయుడు, ఇవాళ నీకు నాకు లాస్ట్ మ్యాచ్. ఏయ్, మన ఇంటికి కాబోయే పని మనిషిని ఈడ్చుకురండి రా.
వెళ్ళండి రా.
రే ఫోన్ చేయి.
ఇంకోసారి ఆలోచించరా.
రే చెయ్యరా.
హలో
సార్, చెరువు పక్కన శివాలయం దగ్గర సులేమాన్ మీద ఎవరో అటాక్ చేశారు.
ఏంటి
పరిస్థితి చాలా సీరియస్గా ఉంది.
రేయ్, సులేమాన్ మీద అటాక్ జరుగుతోందంట. కారు శివాలయం వైపు తిప్పు.
రేయ్, నీ ప్లాన్ ఏంటో నాకు అర్థం కావట్లేదురా.
నాకు అర్థమవుతుంది.
మీ అప్పాజాన్ వచ్చాడ్రా.
సులేమాన్ కొడుతున్నారని మనకెవరో రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు భయ్యా.
మనకెందుకు వచ్చిన గొడవరా, వెళ్దాం రండి.
అయ్యో ఏమండి, మా అన్నయ్య వాళ్ళని కాపాడమని చెప్పండి.
రజాక్, వెళ్ళి కాపాడండి.
అయ్యా.
చేసేస్తా నిన్ను.
అబ్బాజాన్,
మిమ్మల్ని తగలయ్యా, నా మీద వేస్తారంటారు బాబు.
వదినా, షర్మిల అత్తయ్య.
అక్క, బంగారాజు, మా అక్కని పక్క తీసుకెళ్ళు.
ఏ అక్క సార్?
మా అక్క తెలీదంటారా?
మొన్నటిదాకా మీ అక్క మీ అక్క అంటే ఏ అక్కని కొట్టారు, ఇప్పుడు ఏ అక్క అంటే మా అక్క మా అక్క అని కొడుతున్నారు. నీ అక్క ఈ దెబ్బలు తట్టుకోలేక చచ్చిపోయిన మా అక్క గుర్తొస్తుందిరా. అక్క, నీ అక్క.
అమ్మో, మనవాడు తలకాయ కాపాడదామని వస్తే మన తలకాయలు ఎగిరిపోతున్నాయే.
బ్రతుకుంటే నేపాల్ వెళ్ళండా బతకచ్చు.
నాలుగు కొబ్బరికాయలు చేస్తే దేనికైనా పనికొస్తాయి.
పదండి.
పెళ్లి కూతురు లాక్కండ్రా.
సరస్వతి! అమ్మా సరస్వతి!
సరైన టైంలో వేసావురా.
సులేమాన్ ఏంటి?
వాడు నా కొడుకు అన్నయ్యా. పేరు సులేమాన్, నీ మేనల్లుడన్నయ్యా.
అయ్యా, మ్యాచ్ అయిపోయింది. నేను ముందే చెప్పాను ఆ ఫ్యామిలీతో పెట్టుకోవద్దని. బతుకుంటే కొబ్బరికాయలు అమ్ముకోవచ్చు. పదండి పదండి.
నీకేం కాలేదు కదా బాబు?
ఏం కాలేదమ్మా.
కృష్ణశాస్త్రి, కృష్ణశాస్త్రిలా నటించి మమ్మల్ని అందరినీ ఎందుకు మోసం చేశావు?
మా అమ్మ మోసం చేయడం నేర్పించలేదు మామయ్య, మీ కుటుంబాన్ని ప్రేమించడం నేర్పించింది. మా అమ్మ ఏం తప్పు చేసింది మామయ్య? ప్రేమించి పెళ్లి చేసుకుంది అంతేగా. ఒక మనిషిని హత్య చేస్తే పద్నాలుగు సంవత్సరాలు జైలు శిక్ష విధిస్తారు. కానీ మా అమ్మ ఇరవై రెండు సంవత్సరాలుగా శిక్షను అనుభవిస్తూనే ఉంది. ప్రేమించిన వాళ్ళందరినీ దూరం పెడితే ఈ ప్రపంచంలో ద్వేషం తప్ప ప్రేమ ఉండదు మామయ్య. మా అమ్మ పడే బాధ చూడలేక మిమ్మల్ని కలపాలన్న ఉద్దేశంతోనే మీ ఇంట్లో అడుగుపెట్టాను. అంతేగాని మిమ్మల్ని మోసం చేయాలని కాదు మామయ్య. మన రెండు కుటుంబాల మధ్య కులం మతం అడ్డుగా లేవు మామయ్య, పంతం అడ్డుగా ఉంది. మా అమ్మని క్షమించండి మామయ్య, ప్లీజ్ ప్లీజ్ మామయ్య.
బంగారాజు ఎక్కడా?
సార్ సార్ ఇక్కడున్నాడు సార్, రా పిలుస్తారు రా.
పొరపాటు అయిపోయింది సార్. కృష్ణశాస్త్రి అనుకుని సులేమాన్ తీసుకొచ్చేసాను సార్.
నువ్వు చేసిన పొరపాటు వల్ల మా రెండు కుటుంబాలు ఒక్కటయ్యాయి. ఈ క్రెడిట్ అంతా నీదే.
క్రెడిట్ మాట దేవుడు ఎరుగు సార్, కొట్టకపోతే చాలు.
రేయ్, గజమాల తీసుకురండ్రా.
ఇది అన్యాయం. ఐడియా నాది, క్రెడిట్ నీదా?
క్రెడిట్ నీది నాది కాదురా, సులేమాన్ది. Suleman come here.
అయితే ఓకే,
కమాన్.
శుభం కళ్యాణమస్తు.